అందరికీ నమస్కారము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, నిన్న మన కడప ఎమ్మెల్యే గారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించినారు. ఆ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కడప బుగ్గవంక యొక్క బ్యూటిఫికేషన్ జరిగే పనుల గురించి ఆమె వివరించినారు. దాంట్లో ఆమె చెప్తూ, తొందరలో నేను బుగ్గవంక బ్రిడ్జీల పైన కూడా ఫెన్సింగ్ వేయిస్తాను, దానికి సంబంధించిన నిధులకు ప్రయత్నం చేస్తున్నాను, తొందరలోనే వేయిస్తున్నాను అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. మేము మీకు ప్రజలందరికీ అలాగే కడప ఎమ్మెల్యే గారికి, కూటమి నాయకులకు అందరికీ కూడా తెలియజేసుకోవడం ఏమిటంటే, ఈ యొక్క ఫెన్సింగ్ కార్యక్రమము ఎమ్మెల్యే గారికి సంబంధించింది కాదు. మేము ఆల్రెడీ 21/10/2024 తారీఖున మా వైఫ్ కార్పొరేటర్ అయిన 44వ డివిజన్ కార్పొరేటర్ అయిన వెల్లాల హేమలత గారు కమిషనర్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది 21/10/2024న. అప్పట్లో ఏం పెట్టినామంటే, ఈ బుగ్గవంక మా డివిజన్ పరిధిలో వెళ్తూ ఉన్నది, మా డివిజన్ పరిధిలో 3 బుగ్గవంక బ్రిడ్జీలు ఉన్నాయి. ఈ బ్రిడ్జీల పై నుంచి కూడా ప్రజలందరూ ఇంట్లో ఉండే చెత్త, వేస్ట్ మెటీరియల్ అంతా కూడా బుగ్గవంక బ్రిడ్జి పై నుంచి వంకలేకి వేస్తున్నారు. అలాగే చికెన్ షాపులు వాళ్ళ యొక్క వ్యర్థాలన్నీ తీసుకొచ్చేసి బుగ్గవంక బ్రిడ్జి పై నుంచి బుగ్గవంకలో వేయడం జరుగుతున్నది అని చెప్పేసి వాటిని అరికట్టాలా, వాటిని అరికట్టకపోతే ప్రజలు రోగాల బారిన పడతారని చెప్పేసి దానికి సంబంధించి బ్రిడ్జీలకు మొత్తము బుగ్గవంక పైన 6 బ్రిడ్జీలు ఉన్నాయి. నా డివిజన్ పరిధిలో 3 బ్రిడ్జీలు వస్తాయి. ఈ బ్రిడ్జీలకు ఖచ్చితంగా ఫెన్సింగ్ వేయిస్తేనే బాగుంటుంది, లేకపోతే ఈ వ్యర్థాలన్నీ కూడా బుగ్గవంకలో పేరుకుపోయి వాటరు బుగ్గవంక నీళ్లు సక్రమంగా పారకోకుండా ఎక్కడెక్కడ నిలబడిపోయి దోమలకు నిలయంగా తయారవుతున్నాయి. దానివల్ల ప్రజలకు కూడా దుర్వాసన రావడము, రోగాలు రావడము, జ్వరాల బారిన పడుతున్నారు. కాబట్టి దీని గురించి త్వరలో జరగబోయే జనరల్ బాడీ సమావేశంలో చర్చించి ఈ బుగ్గవంక బ్రిడ్జీలకు ఫెన్సింగ్ వేయించండి అని చెప్పేసి 21/10/2024 తేదీన 44వ డివిజన్ కార్పొరేటర్ అయిన వెల్లాల హేమలత గారు ఒక లెటర్ కమిషనర్ గారికి ఇచ్చారు. దీని లెటర్ను ఆధారం చేసుకొని దాని తర్వాత జనరల్ బాడీ సమావేశంలో 23/12/2024 జరిగిన జనరల్ బాడీ సమావేశం నందు కమిషనర్ గారు ఈ సబ్జెక్ట్ను అజెండాలో చేర్చి 43వ పాయింట్ అజెండాలో చేర్చి దీనికి ఈ బుగ్గవంక బ్రిడ్జిలకు ఫెన్సింగ్ వేయించడానికి అప్రూవల్ చేసి నిధులు కేటాయించడం జరిగింది జనరల్ ఫండ్స్ నుంచి. ఈ మీటింగ్ జరిగిన తర్వాత 28/12/2024 తేదీ ఈ బ్రిడ్జీలకు సంబంధించి ఒక బ్రిడ్జి మినహా, అల్మాస్పేట బ్రిడ్జి మినహా మిగతా 5 బ్రిడ్జీలు, పాత bus stand bridge, Ramakrishna high school bridge, Kagithalapenta bridge, Zilla Parishad, SV degree college, ఈ 5 బ్రిడ్జీలకు కూడా ఫెన్సింగ్ వేయించేదానికి టెండర్లు పిలవడం జరిగింది 28/12/2024. దీన్ని 16/1/2025 తారీఖున టెండరు జయశంకర్ కన్స్ట్రక్షన్ అనే ఒక అతను, జయశంకర్ రెడ్డి అనే అతను దీన్ని టెండర్ వేయడము, దాన్ని సక్సెస్ఫుల్గా అతను దక్కించుకోవడం జరిగింది. అతనికి గాను 29/1/2025 తారీఖున అగ్రిమెంట్లు కూడా చేయడం జరిగింది బుగ్గవంక బ్రిడ్జి పైన ఫెన్సింగ్ వేయించేదానికి. ఇదేదో ఆమె ఈరోజు నేను ఎమ్మెల్యే గారు నేను బుగ్గవంక బ్రిడ్జీల పైన ఈ వ్యర్థాలు వేయకోకుండా ఫెన్సింగ్ వేయిస్తున్నానని చెప్పేసి మా శ్రమను కూడా ఆమె శ్రమగా భావించుకుంటాంది. దీంట్లో ఎమ్మెల్యే గారి కంటే ముందుగానే మేము ప్రజల బాగోగుల కోసము ముందుగానే గత 6 నెలల కిందటే మేము లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ను బేస్ చేసుకునే ఈ వర్కులు 5 బ్రిడ్జీలకు ఫెన్సింగ్ శాంక్షన్ అయింది, టెండర్లు అయిపోయినాయి. అంతేగాని ఇప్పుడు కొత్తగా ఆమె నిధులు కేటాయించడము జరగడము అదంతా ఏమీ సమంజసంగా లేదు. అలాగే బుగ్గవంక బ్యూటిఫికేషను, దాంట్లో ఉండే జంగిల్ క్లియరెన్స్, అదే కంప చెట్లు పీకేదానికి గత 5 సంవత్సరాలు కూడా గత ప్రభుత్వము ఏమాత్రం శ్రద్ధ చూపించలేదు, వాళ్ళు నిర్లక్ష్యం వహించినారు అని చెప్తున్నారు. మేడం, మీకు ఈ బుగ్గవంక ఒక ఆదాయ వనరులుగా తయారైంది తప్ప మీరు బుగ్గవంక బాధితులకు, బుగ్గవంక ప్రజలకు శాశ్వత పరిష్కారం కోసము 2014 నుంచి 19 వరకు మీ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ రోజు కాగితాలపెంట బ్రిడ్జి నుంచి రామకృష్ణ హై స్కూల్ బ్రిడ్జి వరకు సేఫ్టీ వాళ్ళు లేకపోయినా కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆ రోజు ఇటు సైడు ఇటు లా కాలేజ్ కాడి నుంచి కాగితాలపెంట బ్రిడ్జి కాడి నుంచి అంబాభవాని గుడి వరకు కూడా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజల శ్రేయస్సే ముఖ్యం అనుకున్నాం తప్ప మేము ఏదో కంప చెట్లు పీకి దాంట్లో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి మా నాయకులు కానీ మా లీడర్లు కానీ ఎటువంటి పాల్పడలేదు. ఆ రోజు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో మన మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు 53 కోట్ల రూపాయలు బుగ్గవంక సేఫ్టీ వాళ్ళకు, బుగ్గవంక బ్యూటిఫికేషన్కు ఆ రోజు నిధులు కేటాయించి దానిలో భాగంగానే ఈరోజు బుగ్గవంక మొత్తము ప్రజలకు ఎటువంటి హాని జరగకుండా వాళ్ళకు పూర్తి రక్షణగా సేఫ్టీ వాళ్ళను కంప్లీట్ చేయడం జరిగింది. మీరు కేవలం దాంట్లో చెట్లు బీక్తా మేమేదో బుగ్గంకను అభివృద్ధి చేస్తున్నాము, అది చేస్తున్నాము అంటున్నారు తప్ప ఏం లేదు. గతంలో కూడా 2014-19 సంవత్సరంలో కూడా మీరు చెట్లు మాత్రమే పీకినారు. అప్పుడు కూడా కోటి రూపాయలు వర్క్ పెట్టుకున్నారు. అప్పుడు ఇన్ఛార్జ్ అయిన శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు కూడా చెట్లే పీకినారు. అప్పుడు కూడా సేఫ్టీ వాళ్ళు లేదు. సేఫ్టీ వాళ్ళ కోసం ఏదన్నా నిధులు కేటాయించి కంప్లీట్ చేస్తామని ఆలోచనే చేయలేదు. మా ముఖ్యమంత్రి గారు మా జిల్లావాడు కడప నియోజకవర్గాన్ని ఏ విధంగా అయినా ఈ బుగ్గవంక బాధితుల ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా దాన్ని కంప్లీట్ చేయాలా సేఫ్టీ వాళ్ళని చెప్పేసి కృతనిశ్చయంతో నిధులు కేటాయించి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే 40 ఫీట్ రోడ్డు బుగ్గంకకు అటు ఇటు కూడా మా గవర్నమెంట్లోనే టెండర్లు పిలిచినాము, మేమే దానికి నిధులు కేటాయించినాము. అప్పుడు కాంట్రాక్టర్ అనివార్య కారణాలతో సగం చేసినాడు, సగం నిలబెట్టినాడు, అంతే తప్ప అది కొత్తగా వచ్చిన వర్క్ కాదు, కొత్తగా వచ్చినది ఏం లేదు. ఆ వర్క్నే ఇప్పుడు కంప్లీట్ చేసినారు. మేము 40 ఫీట్ రోడ్డు పెడితే ఈరోజు చేస్తున్న పని ఏంటంటే ఎక్కడే కానీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం లేదు. ఎంత ఫీల్డ్ మీద ఉంటే అంత రోడ్డే వేస్తున్నారు. ఫస్ట్ డ్రైన్ కట్టాలా, డ్రైన్ కట్టుకోకుండా రోడ్డు 7.5 మీటర్ రోడ్డు వేయాల్సి ఉంటే దాదాపు 25 అడుగులు రోడ్డు వేయాల్సి ఉంటే 25 అడుగులు రోడ్డు వేయకోకుండా డ్రైన్ కట్టుకోకుండా మధ్యలో మధ్యలో కాలువలు డైవర్ట్ ఉన్నాయి, కల్వర్ట్లు వేయాలి, కల్వర్ట్లు కూడా ఇన్కంప్లీటెడ్ అట్లే పెట్టేసి తార్ రోడ్డు వేసేదానికి కంకర తోలిచ్చి ఏదో తూతూ మంత్రంగా మేమేదో పని చేసినాము, కడప నగరము బుగ్గవంక వరంబడి మేము రోడ్డు వేసినామని చెప్పుకోవడం తప్ప దాంట్లో మీ చిత్తశుద్ధి అయితే ఏమాత్రం కనిపించడం లేదు. ఏ అధికారి ఆ వర్కుకు పోయి పరిశీలించి ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి తీస్తాము చేస్తామనే ఆలోచన చేయడం లేదు. ఏదో తూతూ మంత్రంగా జరుగుతుంది తప్ప ఏం లేదు. మేడం, మీరు కార్పొరేషన్ కడప నగరంలో జరిగిన అభివృద్ధి అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిందే తప్ప దాన్ని మీరు చెరిపేయాలనుకున్నా కూడా కడప నగర ప్రజల మనసుల్లోంచి దాన్ని ఏమాత్రం చెరపలేరు, అది మాత్రం సాధ్యం కాదు.
కార్పొరేషన్ నుంచి కూడా 50-50 లక్షలు ఇచ్చినారు.
మేము కడప నగర ప్రజలకు శాశ్వతమైన పనులు చేసి పెట్టినాము. ఏదో ఇట్లాంటి కంపలు పీకడము అట్లాంటి చిన్న టెంపరవరీ పనులు కాదు, భవిష్యత్తు తరాలకు తరతరాలకు ఉపయోగపడే రోడ్డు పనులు అవన్నీ కూడా చేసి పెట్టినాము. మీరు ఒకసారి కడప నగరంలో మీరు రోజు తిరుగుతుంటారు కదా, వాటిని పరిశీలించండి.
ఈ అభివృద్ధి ఏ పార్టీలో జరిగిందనేది కూడా మీకు తెలుస్తుంది. మీరు సొంతంగా ఇప్పుడు ఈ 11 నెలల కాలంలో ఒక బుగ్గంకకు తప్ప 3 కోట్ల రూపాయలు కంపలు పెరిగేదానికి పెట్టుకోవడం తప్ప ఇంకా వేరే పనులు ఏమీ జరగలేదని మేము తెలియజేసుకుంటున్నాము. భవిష్యత్తులో కడప నగరానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకుని దానికి నిధులు కేటాయించి మా కడప నగరాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.